దేవుడు దర్శనం చేసుకుందామని చెప్పి వెళ్ళిన అమ్మాయి పైన అత్యాచారం అయితే జరిగింది. సో ఈ అమ్మాయి ఏపీకి చెందిన అమ్మాయి, అత్యాచారం జరిగింది టీఎన్లో, తిరువణ్ణామలైలో. ఇప్పుడు మనకి రీసెంట్గా చాలా ఫేమస్ అయింది కదా తిరువణ్ణామలై శివాలయం టెంపుల్ అని చెప్పేసి. సో ఆ శివ దర్శనం కోసం ఎంతోమంది వేలాది మంది మన ఏపీ తెలంగాణ నుంచి స్పెషల్గా చాలామంది అయితే వెళ్తున్నారు. సో ఇలానే ఏపీ నుంచి ఒక అమ్మాయి వాళ్ళ అమ్మని అయితే తీసుకొని శివ దర్శనం చేసుకుందామని చెప్పేసి తిరువణ్ణామలై అయితే వెళ్ళిందంట. ఒక వెహికల్ మాట్లాడుకొని అయితే వెళ్ళిరంట వాళ్ళు. అక్కడ బైపాస్ దగ్గర టీఎన్కి సంబంధించిన ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ వీళ్ళని ఆపిరంట. ఆపి ఈ అమ్మాయి దగ్గర ఏదో తనిఖీలు ఉన్నాయి, చెక్ చేయాలని చెప్పేసి పక్కకి తీసుకెళ్దా తీసుకెళ్ళి చెక్ చేద్దామని అమ్మాయిని తీసుకెళ్ళారు. బ్యాగ్ అవి చెక్ చేస్తామని చెప్పేసి తీసుకొని తీసుకొని అట్లనే మొత్తం ఆ అమ్మాయిని అడవిలోకి గుంజుకెళ్ళి రేప్ చేసారు ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు. టీఎన్కి సంబంధించిన ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు ఏపీకి చెందిన అమ్మాయి, శివుడు దర్శనం కోసం వెళ్ళిన అమ్మాయి పైన ఇట్లా తనిఖీలు చేయాలని చెప్పేసి బైపాస్ దగ్గర అయితే ఆపి ఆ అమ్మాయి పైన రేప్ అయితే చేసి అట్లనే వదిలేసి వచ్చిర్రు. అక్కడ సైడ్ వెళ్తున్న కొంతమంది అయితే చూసి అమ్మాయిని అయితే హాస్పిటల్లో అయితే జాయిన్ చేసిర్రన్నమాట. తర్వాత అమ్మాయి జరిగిందంతా అయితే చెప్పింది, ఇట్లా మమ్మల్ని ఆపిరు, ఆపి తనిఖీలు చేయాలి అది ఇది అని చెప్పేసి, చెక్కింగ్ అది ఇది అని చెప్పేసి ఇట్లా నన్ను అడవిలోకి తీసుకొచ్చి ఇట్లా చేసిర్రు. మేమైతే ఏపీ నుంచి వచ్చినాం, శివయ్య దర్శనం కోసం వస్తే మాకు ఇట్లా జరిగిందని చెప్పేసి ఆ అమ్మాయి చూడండి, శివయ్య దర్శనం కోసం వెళ్ళిన అమ్మాయి రేపుకు గురైంది. అది కూడా పోలీస్ వాళ్ళ దగ్గర, టీఎన్కి సంబంధించిన పోలీస్ వాళ్ళ దగ్గర. రీసెంట్గా కూడా ఒక అతని వంద రూపాయల కోసం అని చెప్పేసి అదే టీఎన్కి సంబంధించిన ఒక వ్యక్తి, ఏపీకి సంబంధించిన అతన్నే, ఏపీయో తెలంగాణ ఉన్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, కత్తితోటి పొడిచి చంపేసారు. జస్ట్ వంద రూపాయలతోటి ఏదో ఒక చిన్న గొడవ అయ్యి. చాలా ఫేమస్ అయింది తిరువణ్ణామలై. వెళ్ళాలి శివ దర్శనం చేసుకోవాలని వెళ్తున్నారు ఎంతోమంది ఏపీ నుంచి, స్పెషల్ తెలంగాణ నుంచి చాలామంది వెళ్తున్నారు. కానీ అంటే ఇన్సిడెంట్స్ అయితే జరుగుతున్నాయి. కానీ ఈ అమ్మాయి అయితే పాపం వాళ్ళ అమ్మని తీసుకొని వెళ్ళిందంట. ఈ అమ్మాయి పైన ఇట్లా అత్యాచారం అయితే జరిగి చేసిర్రు. ఎన్నో మోసాలు కూడా జరుగుతున్నాయి. దేవుడి పేరు చెప్పి ఎన్నో మోసాలు కూడా చేస్తున్నారు. ఇంకా తిరువణ్ణామలై శివయ్యని చూసుకోవాలి ఇట్లాంటి వాళ్ళ దుర్మార్గులని.